చెప్తున్నా, దండం పెడుతున్నా నీకు డైరెక్టర్ చెప్తున్నా కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళమంటే అంటారు ఎల్లను ఎల్లను. మంచి యాక్షన్ థ్రిల్లర్ ఇచ్చాడు SAILESH KOLANU. కొలను మూవీ అయితే నిజంగా బ్రో చాలా బాగుంది. ఎవరిది? VENKATESH గారి యాక్టింగ్ అయితే నిజంగా మంచి యాక్షన్ మాస్ కూడా ఉంది, ఇందులో ఎమోషన్స్ కూడా ఉంది. మూవీ అయితే నిజంగా చాలా బాగుంది. ఆర్జీవి అంటే మీ అందరికి తెలుసు, రామ్ గోపాల్ వర్మ. హీరోయిన్ సూపర్ గా ఉంది, రెహాను శర్మ శర్మ నిజంగా మూవీ అయితే అట్లుంది బ్రో. మీ అందరికీ తెలుసు బ్రో, షూట్ చేసేవాడిని అంటారు షూటరు. ఈ సినిమా చూస్తే మీ అందరి కంట్లో నుంచి వస్తుంది వాటరు.
చిన్నోనికి పెద్దోడు పోటీ ఇచ్చినట్టేనా?
నిన్న చిన్నోడు ఈరోజు పెద్దోడు, నిజంగా పోటీ గట్టి పోటీ ఇచ్చిండు. రెండు మూవీస్ చాలా బాగున్నాయి, చూసి వీకెండ్ ఫుల్ ఎంజాయ్ చేయండి.
సెవెంటీ ఫైవ్ ఫిలిం ఫుల్ హిట్టేనా?
సెవెంటీ ఫిఫ్త్ ఫిలిం నిజంగా VENKATESH గారు అయితే చాలా బాగా యాక్ట్ చేసినారు. మూవీ వచ్చి ఫ్యామిలీ మూవీ, ఇందులో యాక్షన్ థ్రిల్లర్ కూడా ఉంది. కొన్ని ఏంటి ప్రొడక్షన్ వాల్యూస్ అయితే నిజంగా చాలా హై ఉన్నాయి బ్రో, చాలా బాగుంది మూవీ.
కామెడీ ఏమైనా ఉందా?
కామెడీ ఉంది, కామెడీ గురించి కమెడియన్ అవసరం లేదు. విలన్ హిందీ స్లాంగ్లో డైలాగులు చెప్తూ ఉంటాడు. ఆ కామెడీ అయితే నిజంగా చెప్తున్నా ఫుల్ జనరేట్ అయింది కామెడీ అయితే.
హీరోయిన్ శ్రద్ధ గారిది ఎలా ఉంది?
హీరోయిన్ శ్రద్ధ గారి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది నిజంగా, చాలా క్యూట్గా నీట్గా స్మార్ట్గా ఉన్నారు. ఓవరాల్ రేటింగ్ అయితే ఫైవ్కి ఫోర్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తాను బ్రో. Thank you.
Cinema చాలా బాగుంది అన్న. VENKATESH అన్న కెరియర్లో is the biggest hit అనుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. యాక్షన్ థ్రిల్లర్ మూవీ అన్న. ఆ, మీరు మాత్రం ఒకటే నాకు తెలిసి ఆ, ఒక ఎమోషనల్ తోటి పాటు అలాగే యాక్షన్ మూమెంట్ అనమాట. చాలా బాగుంది, వండర్ఫుల్ అనమాట. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ఆ ఫైట్స్ కానీ, ఇక అలా చెప్పుకుంటూ పోతే హీరో గారి పర్ఫార్మెన్స్ మాత్రం ఇంకో లెవెల్లో ఉంది. ఫైట్స్ బాగున్నాయి అన్న, చాలా న్యాచురల్గా ఉన్నాయి. ఒక చిన్న పాప గురించి ఒక తన కూతురుతో పాటు ఒక మూడు వందల అరవై ఐదు మంది పిల్లల్ని కాపాడిన SAINDAV, సైకో SAINDAV చాలా బాగుంది. అసలు సినిమా అయితే డిఫరెంట్ అన్న, చాలా డిఫరెంట్. ఆ VENKATESH గారి నుంచి గత చూసుకుంటే సెంటిమెంట్ తో పాటు యాక్షన్ మూవీ అంటే ఇది అనుకోవచ్చు. అంటే సెంటిమెంట్ ఉంటుంది, చాలా సినిమాలు సెంటిమెంట్ గా చూసినాం. ఆ లాస్ట్కి వచ్చిన రానా నాయుడు జర బోల్డ్గా ఉన్నా కూడా ఈ సినిమా మాత్రం ఒక చాలా డిఫరెంట్ గా ఉంది. ఒక డిఫరెంట్ కంటెంట్ అన్న, నిజంగా చాలా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది అన్న. స్టార్టింగ్ నుంచి ఏంటన్నా అంటే యాక్షన్ మూవీ అంటే ఆ సినిమా మొత్తం యాక్షన్ అన్న, యాక్షన్ అండ్ థ్రిల్లర్ మూవీ.
అనవసరమైన యాక్షన్ సీన్స్ ఉన్నాయా?
ఇంకా అలాంటప్పుడు యాక్షన్ ఎక్కువ ఉంది అన్నప్పుడు మనం ఏం చేయాలి? నేను క్లియర్గా చెప్తున్నా, ఓ మంచి సెంట్ అంటే VENKATESH గారి కెరియర్లో సినిమాలన్నీ ఏంటంటే ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఒక డిఫరెంట్, ఒక లవ్ స్టోరీ, ఒక ఆ, అంటే ఫన్నీ ఉంటుంది. VENKATESH గారి నుంచి అయితే మనం అయితే ఏదైతే ఫన్ ఉంటుందో ఆ ఫన్ అయితే ఇందులో ఎక్స్పెక్ట్ చేయకండి. Only full action thriller movie అంతే, ఇంక అందులో అయితే ఎలాంటి డౌట్ లేదు. ఆ తండ్రి కూతుర్ల సెంటిమెంట్, ఆ చిన్న పాప కానీ చాలా బాగా యాక్ట్ చేస్తారు, చాలా బాగుందన్న. అన్న అన్న ఆ మనోడిని అంటే యాటిట్యూడ్ అనేది చాలా బాగుంది.
విలన్ నవాజుద్దీన్
అంటే మనోడు నవ్వుకుంటా నవ్వుతూనే ఆ తడి గొంతుతోటి అది తడి బట్టతోటి గొంతు కోస్తున్న డైలాగ్ ఉంటుంది కదా, ఆ విధంగా ఉందన్నమాట మనోని క్యారెక్టర్ వైజ్ చాలా బాగుంది. అంటే ఆ హీరో అంత హీరో అంత యాక్షన్ ఉన్నప్పుడు విలన్ మాత్రం ఆ కామెడీ వేలో చూపించారు, చాలా బాగుంది. కానీ డిఫరెంట్ స్టోరీ అన్న. అంటే ఎప్పుడు VENKATESH గారి నుంచి అయితే మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేయలేదో అంతకు మించి ఉంది.
బీజిఎం ఎలా ఉందన్న?
బీజంగా ఎవ్రీథింగ్ is good అన్న. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ అది ఎవ్రీథింగ్ బాగుంది.
అంటే బ- సంక్రాంతి పోటీ చేస్తాను కానీ ఒక మంచి సినిమా అన్న, అంతే, ఇంక అంతవరకే చెప్పాలి. HANUMAN దీనికంటే సంబంధం లేదు, దేని దేని దానికే ఉంటుంది. అంటే అది ఇదేమో మొత్తం యాక్షన్ థ్రిల్లర్ మూవీ, అదేమో ఒక చరిత్ర గురించి, దేని దానికే ఉంటుంది. ఎమోషనల్ చాలా బాగున్నాయి. అంటే తండ్రి కూతుర్ల ఎమోషన్ బాగుంది, అది చాలా కనెక్ట్ అయిపోయారు. అంటే ఒక కూతురు వల్ల తను మారి తర్వాతకి ఒక మూడు వందల అరవై ఐదు పిల్లల్ని కాపాడడం అనేది SAINDAV చాలా బాగుంది. ఆ డైలాగ్ అవుట్ ఆఫ్ ఫైవ్కి అవుట్ ఆఫ్ ఫైవ్ ఇస్తాను, ఎందుకంటే క్లియర్ చెప్తాను, యాక్షన్ థ్రిల్లర్ మూవీ అన్న, చాలా రోజుల తర్వాత వచ్చింది కాబట్టి సూపర్.
ఇంట్రెస్టింగ్ ఉంది స్టోరీ అండ్ VENKATESH గారు చాలా బాగా చేశారు ఈ సెవెంటీ ఫిఫ్త్ ఫిల్మ్లో.
ఫాదర్ సెంటిమెంట్ ఎలా?
ఫాదర్ డాటర్ ఇంకా అన్ని మూవీస్ కంటే ఇది కొత్తగా అనిపించింది. స్టోరీ కొంచెం డిఫరెంట్గా ఉంది, అందరికి నచ్చుతుంది బాగుంది.
అంటే అందరు family oriented చూసి బట్ ఇప్పుడు అంటే మాస్ యాక్షన్ లో ఉన్నది కదా.
Yeah, family oriented movie, అందరు కలిసి వెళ్ళొచ్చు. నో, అన్నిటితో పోలిస్తే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది అండ్ నచ్చుతుంది. వేరే మూవీస్లో లేదు.
హైలైట్స్ ఏమున్నాయి
Highlights action, background score and dialogues and star cast ఉంది కాబట్టి నచ్చుతుంది అందరు.
నవాజ్ అంటే మామూలుగా
నవాజుద్దీన్ ఎస్పెషలీ ఆయన యాక్టింగ్ చాలా బాగా చేశారు, చాలా హైలైట్ ఉంది ఆయన అయితే.
అంటే మూవీలో అంటే మామూలుగా కొంతమంది అంటే యాక్షన్ ఎక్కువైందని అంటారు.
లేదు, కొత్తగా ఉంది ఆయన యాక్టింగ్, అందరికి నిజంగా నచ్చుతుంది. Thank you.